చుట్టలు బాగా కాలుస్తావట?
లేదండి, చాలా మానేసిన.
చుట్ట అమ్మ అమ్మ అబద్ధాలు, నోటి నుంచి ఎంత వాసన వస్తుంది, పక్కాగా సాక్ష్యం నాకు ఇక్కడ చుట్ట మొక్క ఎంత కనబడుతుంది.
మరి
మానేసిందట,
కాల్చినాను కాల్చినాను
కాల్చిందట, డబ్బ పెడితే నిజం వచ్చింది.
కాల్చినాను కాల్చినాను.
ఎంత వయసు అమ్మా నీది?
ఏమో నీకు తెలదు.
ఇది అక్కడ గొడవ అమ్మా, నాకు తెలదేటని అడుగుతారు అందరూ ముసలి వాళ్ళు అందరూ. లేకపోతే నన్ను పెంచుకోకూడదు.
వస్తావు
నువ్వు నన్ను పెంచుకో, ఒకసారి వస్తానో లేదో తెలుస్తుంది.
ఉంచుకుంటాను.
మరి ఇది ముందు రాసిస్తావా నాకు?
అయిపోయి.
ఇది చూడు, ఈ కంపెనీ మనకి బాగా వర్కౌట్ అవుతుందా చుట్లు కాలిస్తే?
నీకు బాగోవు.
బాగోవా? ఏమండి బాగోలేని ఎందుకు తెచ్చారండి? బాగోవంట ఈ కంపెనీ. ఇది కాదు బాగో ఉన్నావు కదా, బాగున్న కంపెనీ పేరేంటి చెప్పు.
అదే అయ్యే బాగుంటాయి.
ఇంతకు బాగోవన్నావా ముసలి?
ఇంకో కొట్టుకాడ అయితే బాగోవు.
మామ నీకో చుట్ట నాకో చుట్ట కాల్చుకుందాం, అగ్గిపెట్టి తెప్పిస్తానండు. బా బా దమ్ము ఊదు. మొత్తానికి కాల్చను కాల్చను అన్న మామ చేత కాల్పించాను. మమ్మగారు ఇల్లు మీదేనా?
నాదేనండి
పట్టుకెళ్ళిపోదామని వచ్చాను ఇల్లుని కూడా, మీరు కూడా.
పట్టుపోతుంది. చూడుపోయమ్మ, నా ఒకదాని ఉన్నాను, ఎవరు లేరు, దిక్కు ముక్కు లేదు.
నేను ఉండిపోనా మరి నీకు తోడు?
ఉండిపోమ్మా, నమ్ముకుడు వద్దు కానీ తల్లి, నీకు నాకు తోడుండి పొలం కోసరా.
అయితే పదమమ్మ వెళ్ళిపోదాం, ఇక్కడ ఎందుకు నువ్వు ఒంటరిగా ఈ అడవిలో ఎందుకు?
ఎక్కడో మరి ఇంకొకదాన్ని అలాగ ఉంటే తాగడం నాకు లేదు.
ఎలా ఉంటున్నావు ఒక్కరితే ఈ అడవిలో? ఒక్కరితే ఊరు చివరినున్నా మళ్ళీని.
మరి ఏం చేయను మంచి మరి ఉండి ఏరు మీదండి. మరి ఒళ్ళు వాళ్ళు జాగ్రత్త అడదాన్ని నా గూడు కట్టుకోబట్టి నా ఉన్నాను అలాగా. ఊరన్న గట్ట చేనున్నాడా ఇప్పుడు ఏం చేస్తా పోతా తెస్తుంటాడు ఇంటికాడ నుంచి వండుకొని తిన్నాడు ఆ చేను బాబు.
ఏం తిన్నారు ఇప్పుడు?
ఇప్పుడు తిన్న ఇప్పుడు తిన్నాను బొవ్వ వేసింది ఒక అమ్మంత బొవ్వ తోటకూర.
ఏం కూర? వంట చేయలేరు మీరు.
చెయ్యి నేనండి, ఇది చెయ్యి పట్టదండి. అలాగే ఇక్కడికి ఎట్టుకుంటాను పోయి మంది అలా మంట పెట్టుకుంటాను.
ఓహో, అన్నం పెట్టుకుంటావు, కూర ఎవరొకరు ఎలా ఇస్తే అలా తింటావు. చుట్లు బాగా కాలుస్తావంట? చుట్లు బాగా కాలుస్తావట?
లేదండి, చాలా మానేసిన.
చుట్ట
చంద్ర బట్టి
అమ్మ అమ్మ అబద్ధాలు, నోటి నుంచి ఎంత వాసన వస్తుంది, పక్కాగా సాక్ష్యం నాకు ఇక్కడ చుట్టమొక్క ఎంత కనబడుతుంది, మానేసిందట.
మరి కాదండి, నాకు కాల్చనండి, ఏదో నెలకో చుట్టూ
ఇదిగో చూడండి ఇక్కడ ఉంది చుట్టమొక్క. అబద్ధాలు చెప్పక మామ, నోటి నుంచి వాసన వచ్చేస్తుంది.
కాల్చానమ్మా.
ఇదిగో చుట్టమొక్క.
నాదే.
మీ నీదే, మరి నీ ఇంట్లో దగ్గర నీకే ఉంటుంది.
నెల నెల అయిందమ్మా. నెల బట్టి ఈ జ్వరం మంద
చుట్ట కాలుస్తున్నావు మెడిసిన్, జ్వరం వచ్చిందని చుట్ట కాలుస్తున్నా. చుట్ట కాల్చి నెల రోజులు అయింది అన్నది, ఇప్పుడు జ్వరం వచ్చింది ఇప్పుడు కాలుస్తున్నాను అంది.
నెల రోజులు బట్టి మారింది.
చేపట్టు అమ్మా, అబద్ధానికి దెబ్బ వేస్తాను.
కాల్చినాను, మరి కాల్చినట్టే కాల్చినాను,
కాల్చిందట, దెబ్బ పడితే నిజం వచ్చింది. ఏంటి ఇప్పుడు ఇది ఎన్నో చుట్ట ఉదయం లేసి?
ఒక చుట్టే కాల్చినాను అంతే.
ఇది రెండోదా?
ఈ 3 రోజులు 6 రోజులు వస్తుంది కలిస్తే నాకు కాల్చినాను.
ఓహో, ఒక చుట్ట 3-4 రోజులు వస్తుంది ఏంటి? ఓ అలా కూడా ఉందా?
కాల్చినాడు ఆత్మలు కాల్చినండి.
స్టోరేజ్ ఉంటుంది అనమాట అయితే చుట్ట.
ఏదో ఒకటి వేసినప్పుడు కాలుతాను. మాటలు ఇద్దరు ఉంటుంది కదా, తలుపులు ఇస్తాయి కదా ఇవన్నీ. అలా కూకుంటే ఇంకా ఆడుకుంటానండి.
ఎంత వయసు అమ్మా నీది?
ఏమో నీకు తెలదేంటి,
ఇది అక్కడ గొడవ అమ్మా, నాకు తెలదేటని అడుగుతారు అందరూ ముసలి వాళ్ళందరూ.
నాకెన్నాళ్ళమ్మా, నాకేం నాకేం నెల నాకేం లేదు.
ముసలి వాళ్ళందరూ నాకు తెలదేటని అడుగుతారు. నేనేం నీతో పుట్టాను అనుకున్నావా ఏంటి?
అది నువ్వు మొన్న పుట్టావు, నాను ఇప్పుడు పుట్టాను, నాకు తెలుస్తుంది. 8 సంవత్సరాలు అయింది, ఎన్నాళ్ళు అయింది.
నాకు 16, నీకు 16ఏనా?
అచ్చచ్చే రారా.
కాదా? నీకు 61 ఉన్నాయా? నాకైతే 16. 16 ఏళ్ళ నుంచి నాకు 16.
ఏమో
60 ఉంటాయి. ఓకే, మంచి మామ నువ్వు. అబద్ధం చెప్పినా అతికినట్టు చెప్తున్నావు.
అంతే. అబద్ధం ఎందుకండి? నరతోట మంది అన్నాలు ఉండిపోవాలి.
అదే అంటున్నాను నేను కూడా, మంచిగా చెప్తున్నావులే. కానీ మమ్మల్ని ఇలా రూమ్ ఏంటి, ఇలా చిన్న రూమ్ ఏంటి అక్కడ?
ఈ నరతోట మంది అన్నాలు ఉండిపోవాలి. బాత్రూమ్ అండి
బాత్రూమా వాడుతున్నారు మరి బాత్రూము? ఎక్కడ వాడినట్టే లేదు అసలు.
వేసినాము. ఇప్పుడు సొమ్ములు చూస్తాను, కంపలు వేసినాం.
ఇంట్లో ఇంటికి ఏటేటి చెట్లు ఉన్నాయి?
అలాగా చెట్లు అలగాను తల్లి, నీ అబ్బామ్మకు దండం తల్లి.
ఏం ఆలర్ట్ చేశారు నీకు? ఓహో, చుట్టమొక్క పట్టుకెళ్ళిపోతాను అనుకుంటే ఏమో విసిరేసింది లోపలికి చుట్టమొక్క.
వారి
నీ చుట్ట నేను కాల్ చేస్తాను అనుకున్నావా ఏమి?
నేనాడు బా కాస్త అనుకోండి చెబుతాను మీకన్నా
చుట్టం దాచేసుకుంది మామ. ఎన్నున్నాయి ఇంకా లోపల?
లేవండి,
అయ్యా ఉన్నా చెప్పు, పర్లేదు.
ఇంకేమీ లేదు మనకి.
మా అమ్మకి చుట్టలు లేవంటే ఓ ప్యాకెట్ చుట్టలు తీసుకురండి.
ఇంకొద్దు నాకు చాలా, అది 2-4 రోజులు వస్తుంది.
ఎన్ని రోజులకి అది? ఇంకో 4 రోజులకి ఇంకొక చుట్ట తెమ్మంటాను పోనీ.
ఇంకొద్దు,
వద్దా? అయితే లోపల ఉన్నాయి చాలానే ఉన్నాయి.
లేవు లేదు వాళ్ళు తెచ్చిస్తారు నాకు.
ఏంటి 2 చుట్టలు తీసుకురారా? ఎంత చుట్ట ఎంత మామ?
వద్దండి,
నీకదే నాకు ఈ ఊర్లో చుట్టలు బాగుంటాయంట.
వద్దు బాగోవండి,
బాగోవా? ఈ ఊర్లో బాగోవంట, పక్క ఊరు నుంచి తీసుకురండి. పక్క ఊరు నుంచి అయితే ఓకేనా?
వద్దండి, ఏం వద్దు నాకు, చెత్తొద్దే.
నీకు కాదే మామ, నా కోసమే, నాకు అలవాటు, సీక్రెట్గా కాల్చుకుంటాను.
నువ్వు కాల్చవు, నువ్వేంది చెబుతావు, నువ్వు కాల్చావు కదా.
మామ నీ జుట్టు బాగుంది మామ, నీ జుట్టు బాగుంది.
నీ జుట్టుకి రంగు వేసుకున్నావా? తెల్ల రంగు వేసుకున్నావా?
కాదండి, నీళ్ళు పోసుకొని పోసి ఎలాగ అనుకుంటూ పోయిందండి చేతితోటి.
ఆహా!
ఈ చెయ్యి ఎగదగలగా ఈ చేతితోటి పసుపు రాసుకుంటాను.
పసుపా? ఈ వయసులో కూడా ఇంకా నీకు పసుపు రాసుకునే అలవాటు ఉంది మా అమ్మ. గ్రేట్ మా అమ్మ. అయితే మీరు మంచోళ్ళు.
రాసుకుంటానమ్మా. ఏ అమ్మను వచ్చి బీబీ రాస్తుంది నాకు నీరు అలాగే పోసేసుకుంటాను.
అవునా?
ఈ సొంత చేతితోటి పోసేసుకుంటాను.
మరి చేసుకోవాలి కదా, లేకపోతే మరి స్నానం చేయాలి కదా.
లేదు.
కొళాయికి రోజు నీళ్ళు వస్తాయి ఇక్కడ నీకు? పొద్దున్న పూట వస్తాయా?
పొద్దున పాటు వస్తాయమ్మ.
అవే తాగడానికి, అవే వంటకి, అవే స్నానానికి, అదే కొళాయి. దేవుడు నీకు అన్ని బాగానే ఏర్పాటు చేశారు. చిలకలాంటి ఇల్లు, చక్కగా మంచిగా నేరేడు చెట్లు, ఇంటి ముందు రెండే రెండు అడుగులు వేస్తే కొళాయి, ఇంటి ముందు కొళాయి. జగనన్న కొళాయిలా?
జగనన్న కళాయిలే
జగనన్న కొళాయిలే. ఇంటికి ఒక కొళాయి.
ఇంటికొకరు ఎట్టాడు వాడు.
ఓకే. ఎంతమంది పిల్లలు మా అమ్మ మీకు? మర్చిపోయాను.
నాకు లేరు, నాకు నేను ఒకదాన్ని మాకు చిన్నప్పుడు చచ్చిపోండి.
లేరా?
మరి
పిల్లలు కలగలేదా? ఈ పొలం అంతా నీదేనా మరి?
ఇది నాది, ఇదే ఇక్కడ ఇదే ఇదే
ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఓకే, ఈ మడి నీది.
కద్దిదే ఆ బాత్రూమ్ కాడి నుంచి కరెంట్ ఒకరిది.
మరి ఇది అమ్మేసి డబ్బులు తీసుకొని ఉంచుకో.
అప్పుడు చచ్చిపోతే అప్పుడు కదా.
చచ్చిపోయిన తర్వాత ఏం చేసుకుంటావు? ఇప్పుడే నా తదనంతరం అని చెప్పి రాయించేసుకొని డబ్బులు నువ్వు తీసుకొని తిని. ఇప్పుడు నువ్వు చచ్చిపోయిన తర్వాత ఎవరో ఒకరు ఎలాగో తీసేసుకుంటారు. అదేదో ముందే డబ్బులు నువ్వు తీసుకుని ఉంచుకున్నావు అనుకో, నువ్వు చచ్చిపోయిన తర్వాత అని చెప్పు, ముందే గట్ట అలా రాసేకు. లేకపోతే ఇప్పుడే తోసేస్తారు నిన్ను.
అమ్మో తప్పు తల్లి, ఆ దేవుడి దయ వల్ల నా పేరు నా గూడా బట్టుకే ఏ నువ్వు చేసుకుని ఎక్కడికి వెళ్ళా సరిపోతుంది. నా జాగ ఉండబట్టుకి వాళ్ళు కడకండి చేస్తారు
చేరనివ్వరులే. లేకపోతే నన్ను పెంచుకోకూడదు.
వస్తావు
నువ్వు నన్ను పెంచుకో, ఒకసారి వస్తానో లేదో తెలుస్తుంది. ఒకసారి పెంచుకొని చూడు.
పెంచుకుంటాను.
ఏంటి పెద్ద మనుషులు తీసుకురండి, దత్తత తీసుకుంటాము. మా అమ్మ నన్ను దత్తత తీసుకుంటావా? మరి నాకు ఎంత ఇస్తావు?
నన్ను వండు నాకు సర్కారు ఇచ్చిన డబ్బులు వండుకొని తెస్తాం. ఏంటి ఇది?
సర్కారు ఇచ్చిన డబ్బులు వండుకొని తిందామా? మరి ఇది ముందు రాసిస్తావా నాకు? ఇది అమ్మితే ఎంత వస్తుంది మా అమ్మ? మామూలు సీక్రెట్ కదా, అలాగే మామూలుగా ఒక మనలం అనమాట.
ఎంతో కూడా నాకు తెలదు.
ఎంత వస్తుంది అమ్మితే? 1,00,000 రూపాయలు వస్తుందా?
ఏమంత వస్తుంది నాకు తెలదండి.
ఒక 50,000 వస్తుందా?
ఏమో
నీకు మా అమ్మ చెప్పమ్మా, మగ మనుషులు తీసుకొచ్చాను కొనిపించడానికి. చెప్పే మా అమ్మ ముసలిదన్న, డబ్బులు ఇస్తాను ఇప్పుడు. మా ఫీలింగ్స్ మారిపోతున్నాయి.
లేదండి, మేము అన్న జ్వరం వచ్చేస్తాం చూసుకోండి.
అమ్మవా మా అమ్మ పొలం ఇది స్థలం అమ్మవా? అమ్మవా? ఏం చేసుకుంటాం అమ్మ?
ఉంటారు
ఉన్నారు నీకు మనవాళ్ళు కొడుకులు ఉన్నారు కదా, ఎవరున్నారు నీకు మామూలుగా?
మాకు ఎవరు లేరండి నలుగురు అవుతుంది. మా చెల్లెలు ఉంది కోడూరులో.
ఓకే, చెల్లెలకి పిల్లలు ఉన్నారా?
చెల్లెలు నేను మూడు చచ్చిపోయినా, అమ్మ మూడు చచ్చిపోయినా.
పిల్లలు ఉన్నారా?
ఒక పిల్లడు ఉన్నాడు, ఆ అమ్మకున్నాడు.
ఆ అమ్మకు ఉంటే ఇంక ఉన్నట్టేలే మరి, వాళ్ళు వస్తారులే.
వాళ్ళు నన్ను చూస్తాను రీతి,
చూడకపోయినా నువ్వు చచ్చిపోయాక వచ్చి చూసుకుంటారు ఇల్లును పొలాన్ని స్థలాన్ని.
నాకు ఇప్పుడు ఇంటికి నీళ్ళు వస్తాను రీతి.
వచ్చి అసలు పచ్చడి గింజి వస్తాను. నా కాలు గుద్దుకొని రైతు మహారాజు అడుక్కొని తాగుతాను అలా కదంటే ఈ సెల్పు మంగ హాస్పిటల్కి నా డబ్బు వస్తాడు మహారాజు రోజు రెండు రెండు ఇస్తాడు డాక్టరే.
అమ్మో.
అడుగు ఆ బాబుని అడుగు, ఆ బాబు చెప్తాడు అని.
కొంటకు చుట్లా
ఆ చొట్లో
మరి నువ్వు ఇవ్వలేదు, అందుకే తెప్పించుకున్నాను.
కాల్చుకో కాల్చుకో
ఇక చూడు, ఈ కంపెనీ మనకి బాగా వర్కౌట్ అవుతుందా చుట్టలు కాలిస్తే? చూడు, చూసి చెప్పు ఒకసారి.
బాగోవి.
బాగోవా? ఏమండి బాగోలేనివి ఎందుకు తెచ్చారండి? బాగోవంట ఈ కంపెనీ. ఏమని చెప్పి తెప్పించాలి చెప్పు?
అవును
చుట్టలు ఏ కంపెనీ తెప్పించాలి?
మాది అయ్యో కూడా కాల్చుకుంటున్నాను అనుకోండి.
నీకా? నీకెందుకు, నువ్వు కాల్చనన్నావు నాకే.
కాల్చుకో,
ఇది కాదు, బాగోవన్నావు కదా, బాగున్న కంపెనీ పేరేంటి చెప్పు.
అదే అయ్యే బాగుంటాయి.
ఇంతకు బాగోవన్నావా ముసలి?
ఇంకో కొట్టుకాడ అయితే బాగోవు.
ఏది బాగానే ఉంటాయి. మామ నీకో చుట్ట నాకో చుట్ట కాల్చుకుందాం. అగ్గిపెట్టి తెప్పిస్తానండు. అగ్గిపెట్టే. మామ పోటీ మామ, నీకోటి నాకోటి పట్టుకో.
అయ్యో మా మనవరాలు సంగతి.
మరి ఏంటనుకున్నావు? పట్టా బా బా. దమ్ము ఊదు ఊదు మమ్మ ఊదు. నేను చూసి నేర్చుకుంటాను.
నువ్వు కాల్చు,
నేనా? నువ్వు కాల్సి నేర్చుకుంటాను రా.
నువ్వు కాల్చు, నేను కాలుస్తాను.
దా ఇద్దరం ఇలా కాల్చుకుందాం దా.
వద్దు వద్దు వద్దు,
ముసలాళ్ళు అలాగే కదా కాలుస్తారు. అమ్మాయి గ్రేటే మా అమ్మ. సర్లే మా అమ్మ, మొత్తానికి కాల్చను కాల్చను అన్న మామ చేత కాల్పించాను. నాటకాలు ఆడింది అసలు. చుట్ట కాల్చి చాలా కాలం అయిందట. ఆపే మా అమ్మ, ఇంకా ఆపే, తర్వాత కాల్చుకుందువులే. నిజమే మా అమ్మ, తొందరగా అయిపోతుంది ఆ చుట్ట, కాలిపోతుంది.
కాలిపోతుంది మీకు.
అదే నువ్వు చుట్టుకుంటావు కదా, అదైతే చుట్టుకున్న అలా నువ్వు చుట్టుకునేది 2-3 రోజులు వస్తుంది అంతేనా? ఓకే. పొగాకు ఎవరు తెప్పిస్తారు నీకు?
ఏ మహారాజు తెచ్చి పెడతాడు.
ఏ మహారాజు కానీ డబ్బులు ఇస్తే తెస్తాడు. మహారాజు ఎందుకు అవుతాడు అప్పుడు? డబ్బులు తీసుకోకుండా ఉంటే మహారాజు అవుతాడు
ఒక్కొక్క మహారాజు ఉత్తుపురాన్ని తెచ్చిస్తాడు, తక్కువ బంధ ఇస్తారమ్మా.
అంతేలే. నీ మొహం చూస్తే ఎవరైనా ఇవ్వాలనిపిస్తుందిలే.
ఎట్టింది నీ దానికోసం దేవుడు ఎడతాడమ్మ. గుడిలోని మంచి రాజులు ఎడతారు.
పోన్లే మా అమ్మ, మంచిదానివి.
నా పేరం కనికరించి ఎడతారు అందరూ.
ఇలా ఈ మాత్రం మంచితనం ఉంటే ఎవరైనా ఇవ్వాలనిపిస్తుంది.
అంతే కావాలి నాకు,
అది మనకు చేతకాలైనప్పుడు కొంచెం తగ్గిపోయి మనం రిక్వెస్ట్గా ఏదైనా అడిగితే ఎవరైనా పోనీలే పాపం అని.
అది అదే కావాలి నాకేమొద్దండి, నాకేమొద్దండి, అదే కావాలి నాకు.
అది నీలా గుణం ఉంది, నీలా గుణం ఉంది, అందుకని ఎవరైనా జాలిపడిస్తారు. పైగా నీకు వయసు కూడా అయిపోయింది, ఈ టైంలో పోనీలే పాపం మా అమ్మకి ఏదైనా సాయం చేస్తే పుణ్యమైన వస్తుందని
చేస్తారమ్మా. అలా మహారాజు చేస్తాడు, వస్తా వస్తా చేయలేని చెప్తాడు కదా, పిలుస్తాడు, ఏమైనా ఇస్తాడు, తెచ్చి ఇస్తాడా బాబు.
ఇస్తాడా?
ఆ బిడ్డలకు పుణ్యం తెచ్చాడతాడు ఏదైనా చేసినాడు.
మహారాజు.
మీ ఆయన వెళ్ళిపోయారు కదా, ఆయన ఏం పని చేసేవారు బతుకునేటప్పుడు?
కూలి పని చేసుకుంటారు.
కూలి పని బాగా చూసుకునేవారమ్మా నిన్ను. మీది లవ్ మ్యారేజ్ అంట కదా? మీది లవ్ మ్యారేజ్ అంట కదా?
అచ్చా మామూలు పెళ్ళి.
కట్నం ఎంత ఇచ్చావు తాతకి?
నేను అప్పుడు కట్నాలు అయ్యి నీవు ఉప్పుకొని మరొకయ్యే పెళ్ళి.
అంటే
ఒత్తు పెళ్ళి మీరు కూడా ఇరవై అలాంటి కట్నాలు కానుకలు లేవు మాకు.
అతనికి నిన్నిచ్చి పెళ్లి చేయడం ఎక్కువ అంటావా? గుర్రం మీద ఊరేగి వచ్చావా? గుర్రం మీద ఊరేగావా? నిన్న తాతను ఊరేగించారు.
ఇద్దరిని
సరే పోన్లేగో, వంట చేసుకోగలుగుతున్నావు కదా?
అలాగే తెచ్చుకుంటాను మరి, లేకపోతే ఇలాంటి మరాలు తెచ్చి అడుగుతారు వంట చేసి
చేసుకుంటున్నావు కదా? అయితే వంట చేస్తానంటే బియ్యం ఇప్పిస్తాను, లేదంటే పట్టుకెళ్ళిపోతాను. వంట చేసుకుంటావా చేసుకోవా?
చేసుకుంటాను నన్ను.
అయితే రండి బియ్యం తీసుకురండి. మామ నీకు టవల్ లేదంట కదా తుడుచుకోవడానికి, ఇదిగో టవలు ఇందా కాటన్ది.
తండ్రి
ఇగో చీర కావాలా తీసుకో చీర. ఇగో మమ్మ నువ్వు అన్నం అది వండుకొని బద్దకించినావు అనుకో ఎప్పుడైనా, ఆ టైంలో పచ్చడి డబ్బా వాడుకో. చుట్ట కాల్చిన తర్వాత కొంచెం తీరిక దొరుకుతుంది కదా, టీ తాగుతావు కదా, దాంతో బిస్కెట్లు తినివి. బాగా చుట్ట కాల్చి టీ తాగేసిన తర్వాత వేడి చేస్తుంది కదా, తలకు నూనె రాసుకుంటే కొంచెం చలవ చేస్తుంది, సరేనా? ఇంకా ఉండుండి నీకేమైనా గారెలు బూరెలు తినాలనిపించింది అనుకో, ఇక నూనె ప్యాకెట్తో గారెలు వేసుకో, సరేనా? గారెలు తిని ఎప్పుడైనా బోర్ కొట్టింది అనుకో, కందిపప్పు చారుతోని సాంబార్ చేసుకొని అన్నం తిను, సరేనా? ఇన్ని చేసే కలిసిపోతావు కదా, చక్కగా వేడినీళ్ళు పెట్టుకొని స్నానం చేసే, ఓకేనా? స్నానం చేసే ముందు బట్టలు ఉతుక్కుంటావు కదా, ఇక ఈ సబ్బులతో బట్టలు ఉతుక్కో, సరేనా? టీ తాగినప్పుడు ఎప్పుడైనా పంచదార కావాలంటే వాడుకో, సరేనా? ఇదిగో సాల్ట్ ప్యాకెట్, ఇక అన్నీ ఉంటాయి నిత్యావసర సరుకులు, వేసుకో ఇందులో వాడుకో.
Thank you.
సరిపోతాయా?
సరిపోతాయి.
ఏమి తీసేయమంటావా కొన్ని?
తీసేకమ్మా, ఎక్కడికి వెళ్ళలేదు.
తీసుకో, ఎక్కడికి వెళ్ళలేవు, తీసుకో. సరే మా అమ్మ మర్చిపోయి నీ పేరే అడగలేదు, ఇన్నోటి మాట్లాడుకున్నాం కానీ.
సుబ్బమ్మ.
సుబ్బమ్మ. ఓకే సుబ్బమ్మ, మర్చిపోయిన అన్నీ వండుకుంటావు కానీ ముందు బియ్యం ఉన్నాయి, ఇగో వంట చేసుకో, సరేనా?
చేసుకుంటా.
ఇంకా నీకు మందులు అవి వాడుకుంటున్నావు కదా మామ, ఇంజక్షన్ రోజుకు 2 పడాలంటున్నావు కదా, రెండు కాకపోతే 4 వేసుకోలే కానీ ఇక ఇంకా నీకు 4000 రూపాయలు ఇస్తున్నాను. ఈ 4000తో
మందులకి వస్తాను అమ్మ.
మందులు అవసరమైతేనే వాడండి, లేకపోతే కొంచెం బాగా తింటే సరిపోతుంది. కానీ ఏమోలే మరి ఎవరి సమస్య ఎలా ఉంటుందో తెలియదు, మందులు అవన్నీ వాడాల్సి వస్తే వాడుకోండి. కానీ ఇగో 4000, నీకు పెన్షన్ ఎంత వస్తుంది?
4000.
ఇది ఒక 4000, 8000 ఈ నెలలో నీకు డబ్బులు వచ్చినట్టు. కొంచెం జాగ్రత్తగా వాడుకో. ఇల్లు అది బాగుంది, చక్కగా పెట్టుకున్నావులే.
కారేసింది మనం శుభ్రంగా అన్నాడు చచ్చిపోయినాను.
అయ్యో
ఉడికేసేదండి ఆ నీళ్ళంతా తుడబోతాడుకు జ్వరం వచ్చేసేసింది.
అవునా? అయ్యో వర్షం వస్తే నీళ్ళు వచ్చేస్తున్నాయా?
కారెత్తుంది శుభ్రం కారెత్తుంది.
చాలా అయింది కట్టుకున్నప్పుడు, కట్టుకున్నాను బాగా ఉన్నప్పుడు.
అంతేలే, అవునులే. మరి ఇప్పుడు కష్టంలే.
కరిస్తున్నా నీరంతా తుడుచుకొని కూడా మానవాడు బోధించినాడు అయ్యా.
సరే మమ్మ, అయితే మరి తార్పాను ఏదో దీంతో ఒక 2000 1000 రూపాయలతో తార్పా ఏం చేసాయి. వర్షాకాలం వస్తుంది కదా, 1000 1500తో తార్పా వస్తుంది. దానికి కొంచెం ఎవరైనా పిలిచి తాళ్ళేసి కట్టించేసాయి, వర్షం రాకుండా ఉంటుంది ఇంట్లోకి.
ఆ మానవాడు నిలబడతారు.
సరేనా? మరి జాగ్రత్త, వంట చేసుకొని
సరే, మీరు జాగ్రత్తగా వెళ్ళాడు తల్లి, జాగ్రత్తగా. మీ అబ్బమ్మకి ఆ దేవుడికి దండం, భూయాల తల్లి దండం. బాగా బతుకమ్మ.
అలాగే.
చెప్పుకొద్దాం తల్లి. సత్య నమస్కారం.
Thank you మమ్మ, thank you. సరే మేము పోయిరానా, వెళ్తానే, నమస్కారం.